Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూలో నిన్న రెండు కొన్ని కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. రాజ్ తరుణ్ పేరెంట్స్ పైన కంప్లైంట్ చేయడానికి నార్సింగి పిఎస్కి వెళ్ళారు, అక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అసలు పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, మేము తీసుకోకపోతే నాకు న్యాయం జరగకపోతే నేను ఇక్కడే పోలీస్ స్టేషన్ ముందే చనిపోతానంటూ వార్నింగ్ కూడా ఒక బ్లాక్మెయిల్ లాంటిది చేయడం చూస్తున్నాం సార్. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, ఈ విల్లా ఎవరైతే రాజ్ తరుణ్ లావణ్య వీళ్ళు ఉంటున్నారో అంతకుముందు ఉన్నది ఆ విల్లాని ఒక మంత్రికి సంబంధించిన మనుషులు ఆక్యుపై చేసుకోబోతున్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే దీన్ని కూడా రాజ్ తరుణ్ ప్లాన్ చేశారని కూడా అంటున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది సార్ ఇష్యూ?
చాలా కాలం స్తబ్దంగా స్తబ్దతలో ఉన్నింది ఇష్యూ. ఎందుకంటే ఈ అమ్మాయి నేను తప్పు చేశాను, రాజ్ తరుణ్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతున్నాను, నన్ను వదిలేసేయండి అది ఇది అని చెప్పింది. దీనికి కారణం ఏంటంటే ఆ అమ్మాయికి ఫేవర్గా ఉంటున్న S I, detective S I Narsingi police station నుంచి సస్పెండ్ కాదు కానీ ట్రాన్స్ఫర్ అయిపోయాడు. అతనికి బాగా మందలించారని కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే అతను ఈ అమ్మాయి మాట్లాడుకున్న గోముగా చాలా ఇదిగా మాట్లాడుకుంటున్న ఇంటిమేటివ్గా మాట్లాడుతున్న వీడియో వైరల్ అయిపోయింది. దాంతో అతన్ని చేసేసారు. దాని తర్వాత ఆ స్టేషన్లో ఈ అమ్మాయి అంటేనే భయపడే పరిస్థితి వచ్చేసింది. దాంతో ఈ అమ్మాయి ఇంకా మన బండారాలంతా బయటకు వచ్చేసాయి, ఇంకా మనం సైలెంట్గా ఉంటే బెటర్ అని సైలెంట్ అయిపోయిందని చెప్తున్నారు. దాని తర్వాత మొన్న మళ్ళీ ఇల్లు అక్కడ విల్లా ఖాళీ చేయడం కోసం ఈ అమ్మాయి అక్కడ అదేంటి కోకాపేటలో ఒక విల్లా ఉంది, ఆ విల్లాలో ఈ అమ్మాయి ఉంటుంది. సో అక్కడ కోకాపేట ఆ విల్లాకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు రాజ్ తరుణ్ కంప్లైంట్ ఇచ్చారని చెప్తున్నారు. ఎందుకంటే ఆ విల్లాలో ఈ అమ్మాయి మెయింటెనెన్స్ కట్టట్లేదు, అట్లాగే ఎవరోనో తీసుకొని వచ్చి డ్రగ్స్ కావచ్చు, అమ్మాయిల వ్యవహారాలు కావచ్చు ఇలాగ చేస్తుంది, స్విమ్మింగ్ పూల్లో గోల్ చేస్తుంది, ఇవన్నీ డిస్టర్బింగ్గా ఉంది కమ్యూనిటీకి. అక్కడ మీరు ఇంట్లో నుంచి అమ్మాయిని బయటికి పంపించేయండి అని రాజ్ తరుణ్ని అడిగినట్టు తెలుస్తుంది. దాంతో రాజ్ తరుణ్ తన అమ్మా నాన్నని, కొంతమందిని సామాజిక కార్యకర్తల్ని వీళ్ళందరినీ పిలిచి, ముఖ్యంగా మహిళా కార్యకర్తల్ని, కొంతమంది బౌన్సర్ లాంటి వాళ్ళని పిలిచి తీసుకెళ్లారు. సో అక్కడ గొడవలైనాయి. ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నార్సింగ్లో కేసు పెట్టింది. ఇట్లా రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అండ్ శేఖర్ బాషా నన్ను చంపడానికి కొంతమంది రౌడీల్ని ప పదిహేను మంది రౌడీల్ని పంపించారు నార్సింగ్లే. కానీ నార్సింగ్ పోలీసులు అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ ఇచ్చి ఇది ఇద్దరిది ఇల్లు అని చెప్తున్నావు కదా, మరి వాళ్ళ పేరెంట్స్ కూడా ఉండే హక్కు ఉంది కదా, వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళని నువ్వు అలో చేయని చెప్తే అమ్మాయి అలో చేసింది. సో ఆ తర్వాత ఆ అమ్మాయికి వీళ్ళు ఉండడం వల్ల ఇబ్బంది అయిందో ఏమో మళ్ళీ కొత్త నాటకానికి తెరదీసింది. అదేంటంటే వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉంటూ ఎవరోనో పిలుస్తున్నారు, వాళ్ళు నా మీద ఒక నలుగురు మహిళలు వచ్చి నా మీద దాడి చేయబోయారు, నా ప్రాణాలకి ప్రమాదం ఉంది, మీరు రక్షణ ఇవ్వండి అని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. వాళ్ళు పట్టించుకోలేదు. నేను ఇంత కం ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, నేను ఇక్కడే చచ్చిపోతానని వాళ్ళని బెదిరించింది. వాళ్ళు అది కూడా ఏం పట్టించుకోవట్లేదు, కౌన్సిలింగ్ చేస్తున్నారు అంతే. సో దీని తర్వాత ఏమైందంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకొక కొత్త డ్రామాకు తెరలేపిందని చెప్తున్నారు. అదేంటంటే ఒక మంత్రికి సంబంధించి కొంతమంది వ్యక్తులకు మేమిద్దరం డబ్బులు ఇవ్వాలి, దాదాపు యాభై లక్షలు ఇవ్వాలి. అందులో రాజ్ తరుణ్ థర్టీ ఫైవ్ తీసుకున్నాం, నేను ఫిఫ్టీన్ తీసుకున్నాము. ఇప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేశారు, మా మీరు డబ్బులు కట్టట్లేదు, రెండేళ్లుగా ఇంట్రెస్ట్ కూడా కట్టట్లేదు, కాబట్టి మా ఈ ఇల్లుని మేము స్వాధీనం చేసుకుంటాం, ఎందుకంటే ఈ ఇల్లుని తనఖా పెట్టి తీసుకున్నారు, మీరు స్వాధీనం చేసుకుంటామని వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను కూడా వన్ వీక్లో కీస్ ఇచ్చేస్తానని చెప్పాను అని అమ్మాయి చెప్పింది. అంటే ఇది ఒక కొత్త డ్రామా అని చెప్తున్నారు. ఎందుకంటే లీగల్గా ఈ అమ్మాయి పేరుతో ఆ ఇల్లు లేదు, లీగల్గా ఎవరి పేరుతో ఉంది, రాజ్ తరుణ్ పేరుతో ఉంది, అది అమ్మాయి కూడా చెప్తుంది. కాకపోతే అమ్మాయి ఏం చెప్తుంది, ఇది మేము పదకొండు పన్నెండేళ్లకు ముందు కొన్నాము, అప్పుడు కొన్నప్పుడు కోటి యాభై లక్షలు, నేను డెబ్బై లక్షలు పెట్టాను, కాబట్టి సగం నాకు వాటా ఉందని చెప్తుంది. మరి సగం వాటా ఉంటే ఇలాంటి అమ్మాయి అంత ఊరికే వదిలేస్తుందా, రాజ్ తరుణ్ పేరుతో ఉంటే ఒప్పుకుంటుందా అమ్మాయి అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఈ అమ్మాయి హిస్టరీ చూస్తే ఎక్కడ కూడా ఈ అమ్మాయి చెప్పేవన్నీ నమ్మ నమ్మడానికి అనుకూలంగా ఎప్పుడూ లేవు. ప్రతిసారి ఈ అమ్మాయి అనేక అబద్ధాలు ఓపెన్గా చెప్పేయడం, మళ్ళీ ప్లేట్ ఫిరాయించడం రకరకాలుగా చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ రాజ్ తరుణ్తో నేను పెళ్లి చేసుకున్నాను, గుళ్ళో కూడా పెళ్ళి అయింది, రాజ్ తరుణ్ నేను కలిసి ఉన్నాము అనేది చెప్పింది. రాజ్ తరుణ్ కూడా దాన్ని డినై చేయలేదు, పెళ్లి చేసుకోలేదని చెప్పాడు. కానీ పదకొండేళ్ళ పాటు మేము కలిసి ఉన్నమాట నిజమే. ఆ తర్వాత ఈ అమ్మాయి మా అమ్మ నాన్నని నిత్యంగా మాట్లాడడం, డ్రగ్స్కి అలవాటు పడడం, ఇవన్నీ దీంతో నేను వదిలేశానని చెప్పాడు. సో ఈ అమ్మాయి పెళ్లి కాలేదు కాబట్టి లీగల్గా విడాకులు తీసుకోలేదు, బ్రేకప్ అయితే అయిపోయింది. బ్రేకప్ అయిపోయినప్పుడు ఈ అమ్మాయి వెళ్ళిపోవాలి, కానీ ఈ అమ్మాయి అదే ఇంట్లో ఉంటూ రాజ్ తరుణ్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తూ, ఈ అమ్మాయి ఒకసారిగా బ్రేకప్ అయిపోయినాక రాజ్ తరుణ్ ఎవరితో ఉంటే ఈ అమ్మాయికి ప్రాబ్లం ఏంది, that is number one. Number two ఏంటి, ఈ అమ్మాయి మస్తాన్ సాయి అనే వ్యక్తి కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ట్రై చేశాడు, నాతో పది రోజులు గడిపాడు, ఫిజికల్గా కూడా మేము ఇద్దరం కలిసాము అని గుంటూరులో కేసు పెట్టింది. మస్తాన్ సాయి మీదనే మొత్తం మూడు కేసులు పెట్టింది. ఆ తర్వాత సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం స్టేట్మెంట్ కూడా ఇచ్చింది కోర్టులో. ఆ స్టేట్మెంట్ను కూడా శేఖర్ బాషా బయట పెట్టాడు. అందులో కూడా క్లియర్గా ఏముంది, నాకు పెళ్లి కాలేదు ఎప్పుడు, ఇప్పటివరకు నాకు పెళ్లి కాలేదు, నా నన్ను నేను మస్తాన్ సాయి మోసం చేశాడు కాబట్టి మస్తాన్ సాయితో నాకు పెళ్లి చేస్తున్నా అని చెప్పి ఆమె ఇచ్చి మోసం చేశాడు అన్నాడు. అంటే ఈ అమ్మాయి మరి ఒక పక్క రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నాడు మోసం చేశాడు అంటుంది, మళ్ళీ మస్తాన్ సాయి పెళ్లి చేసుకున్నాడు మోసం చేశాడు అంటుంది, ఇంకో పక్క డ్రగ్ కేసులో నలభై ఐదు రోజులు జైలు కేసులు వచ్చిందని చెప్తున్నారు. సో ఇలాగా ఈ అమ్మాయి ఏంటంటే రోజుకొక ప్లేట్ ఫిరాయించడం, రోజుకొక మాట మాట్లాడడం అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడేముంటుంది, ఆ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ బయటకు ఎలా వచ్చింది, నేను నీ మీద కేసు పెడతాను, బయటకు వచ్చిందా లేదా అనేది పక్కన పెడితే అందులో వాస్తవమా ఇదని ఇది. ఇంకోటి ఏంటంటే మొన్ననే మస్తాన్ సాయి దగ్గరికి జైలుకి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి జైల్లో ఒక ఒప్పందం చేసుకున్నారు, ఈమెకు మూడు కోట్లు ఇచ్చేట్టుగా కేసు విత్డ్రా చేసుకునేట్టుగా అని ఒక వార్త వస్తుంది. అంటే అమ్మాయికి బేసిక్గా డ్రగ్స్ అలవాటు ఉన్నాయనేది బయటకు వచ్చింది. రెండోది మల్టిపుల్ అఫైర్స్ ఉన్నాయి. మూడోది ఆస్తుల కోసమే, ఇంటి కోసమే రాజ్ తరుణ్ని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఇల్లుని తన పేరుతో రాయించుకొని ఒప్పందం చేసుకొని ఇది. అంటే ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారు, బ్లాక్మెయిల్ అబ్బాయిల్ని, కొంత డబ్బున్న అబ్బాయిల్ని ట్రాప్ చేయడం, వాళ్ళ ఆ తర్వాత వీళ్ళ బయటకు వచ్చినాక వాళ్ళు వీళ్ళతో ఉండలేకపోవడం, దాంతో వీళ్ళు బ్లాక్మెయిల్ చేయడం, నీ మీద కేసులు పెడతాను, డొమెస్టిక్ వైలెన్స్, ఇవన్నీ బాగా దేశంలో పెరిగినాయి. ఫోర్ నైంటీ ఎయిట్ ఇవన్నీ కూడా ఫాల్స్ కేసులు అనేవి బాగా పెరిగాయి. అమ్మాయిలు ఒక ప్లాన్డ్గా దీన్ని ఒక పథకం ప్రకారం రిచ్ అబ్బాయిల్ని ముందు ట్రాప్ చేయడం, వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవడం, దాని తర్వాత వీళ్ళ విచ్చడి జీవితాన్ని చూసి వాళ్ళు భయపడడం, దాంతో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగడం, ఈ ఈ క్రమం మనకు కనబడుతుంది. ఇటీవల కోర్టులో అనేక కేసులు ఉన్నాయి, ఆత్మహత్యలు విపరీతంగా అబ్బాయిలు చేసుకుంటున్నారు. సో ఈ అమ్మాయి కూడా ఆ కేటగిరీ కిందకి వస్తున్నట్టుగా కనబడుతుంది. అందుకని ఈ అమ్మాయికి లీగల్గా ఏం జరగట్లేదు కాబట్టి ఇప్పుడు బ్లాక్మెయిల్కి మళ్ళీ ఒకసారి దిగింది. పోలీసులను కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఈ అమ్మాయి పోలీసులన్నా బ్లాక్మెయిల్ చేస్తుంది, లేదా పోలీసులను వల్ల వేసుకోవడానికి కూడా అమ్మాయి ఓపెన్గానే చెప్తుంది. అమ్మాయి ఆడియోలో అవన్నీ శేఖర్ బాషా అనేకం బయట పెట్టడం, అందులో నేను సీఎంఓ వాళ్ళతో పడుకొనైనా నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడుతుంది అమ్మాయి. అంటే అమ్మాయికి ఏంటంటే, నేను అమ్మాయికి ఏ రకమైన మోరల్స్ లేవు, మోరల్స్ ఉండాలని నేను అనట్లేదు, ఉండాల్సిన అవసరం లేదు. కానీ లీగల్గా ఆ అమ్మాయి ఖచ్చితంగా లీగల్గా బయట అయితే ఉండాలి. మోరల్స్ ఉన్నాయా లేదా అనేది డిసైడ్ చేయడానికి మనం ఎవరు కాదు. కానీ ఈ ఈ ఓవరాల్ ఇష్యూలు అయితే ఆ అమ్మాయి క్లియర్గా డబ్బుల కోసం రకరకాల అబ్బాయిల్ని బ్లాక్మెయిల్ చేయడం అనేది యాంగిల్ అయితే కనిపిస్తుంది.